రాఖీ అంటే రక్షాబంధం, అంటే రక్షణ కోసం కట్టే బంధం. రక్షాబంధన్ అనేది అన్నా చెల్లెల అనుబంధానికి, ప్రేమకు ప్రతీక. సోదరీమణులు తమ అన్నలకు రాఖీలు కట్టి ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. అసలు అన్నలు కూడా తమ చెల్లెళ్లకు కానుకలు అందజేసి జీవితాంతం రక్షణగా నిలుస్తామని హామీ ఇస్తారు. ఇది హిందూ సాంప్రదాయ పండగ. శ్రావణ పౌర్ణమి సందర్భంగా దేశవ్యాప్తంగా వేడుకలు జరుపుకుంటారు. దీనికి మూలం ఏంటంటే ప్రాచీన కాలంలో యుద్ధాలు ఎక్కువగా జరిగేవి. మహిళలు తమను రక్షించేందుకు అన్నలకే కాకుండా వీరులు, రాజులు లేదా తమను కాపాడగల వారికి రాఖీలు కట్టేవారు. అది ఒక ప్రమాణంలాగా, నేను నిన్ను నమ్ముకుని ధీమాగా ఉన్నాను, నన్ను నువ్వు రక్షించాలి అనే విధంగా, అదేవిధంగా నేను నిన్ను అక్క చెల్లెళ్ళుగా భావిస్తున్నా, నిన్ను రక్షించే బాధ్యత నాది అంటూ ఒకరికి ఒకరు ప్రమాణం చేసినట్లు. మహాభారతంలో ద్రౌపది శ్రీకృష్ణుడు శిశుపాల వధలో శ్రీకృష్ణుడు చేతి నుంచి రక్తం కారగా ద్రౌపది తన చీర కొంగు చించి ఆయన చేతికి కట్టింది. ప్రతిగా శ్రీకృష్ణుడు నీకు అవసరం అయితే నేను తప్పక రక్షిస్తాను అని ప్రమాణం చేశాడు. తరువాత కురుక్షేత్ర యుద్ధం తర్వాత చీరహరణ సమయంలో శ్రీకృష్ణుడు ఆమెను రక్షించాడు. ఇలా ఒకరికి ఒకరు తోడుగా ఉన్నామనే ధీమాను వ్యక్తం చేయడానికే రాఖీ పండుగ.